దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయ్యగారు ఇప్పుడు దాకా నా రక్తము తిని నా శరీరము తినేవాడు నిత్య జీవానికి పొందుకుంటాడని, నా శరీరము తిని నా రక్తము తాగువాడు నిత్య జీవానికి పాత్రుడు అని అయ్యగారితో దేవుడు మాట్లాడారు. ఇప్పుడు
యోహాను ఆరులో ఉంటుంది. ఆ, చదవండి, మీరు చెప్పండి చెప్పండి.
కీర్తనల గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఒకటో వచనం, దేవా నన్ను కరుణింపు, మనుష్యులు నన్ను మృంగవలనని ఉన్నారు, దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు. దేవా నన్ను కరుణింపు, మనుష్యులు నన్ను మృంగవలనని ఉన్నారు, దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు. ఇది దేవుడిని అడుగుతున్నాడు భక్తుడు. ఈరోజు మనం కూడా దేవుడిని అడగాలి, దేవా నన్ను కరుణించయ్యా, మనుష్యులు మమ్మల్ని మృంగవలనున్నారు అని మనల్ని మనం దేవుణ్ణి అడగాలి.
ఇప్పుడే వచ్చిన మాట్లాడుతాను.
ఎందుకు దేవుణ్ణి అడగాలంటే, మనం ప్రభువైన యేసు ఒక రొట్టెని పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది నా శరీరము, ఇది నా రక్తము, తిని త్రాగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని యేసయ్య చెప్పారు. ప్రభువైన యేసు ఒక రొట్టెని పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది నా శరీరము, ఇది నా రక్తము, ప్రభు బల్ల కాబట్టి ఇది నా శరీరము, ఇది నా రక్తము, తిని త్రాగినవాడు నిత్య జీవానికి పాత్రుడని యేసయ్య చెప్పినప్పుడు మనం దేవా నన్ను కరుణించు అని ప్రార్థించాలి. మనుషులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారయ్యా, మమ్మల్ని కరుణించయ్యా అని. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై మూడులో చూస్తే, దుష్టుడు మరణమందుట నాకేమాత్రమైనా ఇష్ట ఇష్టముండునా, సంతోషం కలుగునా? వారు తమ ప్రవర్తన దిద్దుకుని బ్రతుకుటే కదా సంతోషము. దుష్టుడు మరణముందుట నాకేమాత్రము ఇష్టముండదు. తన ప్రవర్తన దిద్దుకోవాలని సమయం ఇస్తున్నాడు. ఈరోజు అనేక మంది అనేక రీతిలుగా వారి వారి మార్గాన్ని వెళ్ళిపోతున్నారు. వాళ్ళ మార్గాన్ని వెళ్ళిపోయి యేసయ్యని తెలుసుకోవట్లేదు. నా శరీరము తిని నా రక్తము త్రాగమని యేసయ్య చెప్తే, ఆయన శరీరము తిని ఆయన రక్తము త్రాగడానికి దేవుడు మతం అనేది వాళ్ళు నా దేవుడు, నా మతము, నా రూటు అని అంటున్నారు. అలా అన్నప్పుడు దుష్టుడు మరణముందుట నాకేమాత్రం ఇష్టం ఉండదని దేవుడు చెప్తున్నాడు. ఇరుకు మార్గానికి వెళ్ళండి అని. ఇరుకు మార్గము చిన్నది, విశాల మార్గము చాలా పెద్దదని దేవుడు చెప్పాడు.
నోరు కూడా బాగా.
ఇప్పుడు
సరే నేను
దేవుడు ఏమంటున్నాడంటే మనుషులందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తాను అంటున్నాడు. అంటే మీరందరూ కూడా నా సన్నిధిలో ఉండాలి, మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అని దేవుడు అంటున్నాడు. మనుషులందరి మీద నా ఆత్మని కుమ్మరించాలి అంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చెయ్యాలి. అందరి కోసం మనం ప్రార్థన చెయ్యాలి. మనం ప్రార్థన చేయి, దేవా నన్ను కరుణించయ్యా, దేవా నన్ను కరుణించు అని ప్రార్థన చెయ్యాలి. నా శరీరము తిని నా రక్తము తాగేవాడు నిత్య జీవానికి పాత్రుడు. నిత్య జీవానికి పాత్రుడు అవ్వాలంటే ఆయన శరీరం తినాలి. అవ్వ అమ్మ పండు తిని పాపము తెచ్చుకున్నారు. వాళ్ళు ఎక్కడికి ఈడ్చబడ్డారు? ఒక తోటలోంచి ఈడ్చబడి వాళ్ళు శ్రమల పాలైపోయారు. శ్రమల పాలైపోయిన మూలానే వాళ్ళకి ఏమాత్రము నెమ్మది లేకుండా అయిపోయింది. ఇప్పుడు యేసయ్య శరీరం తిని యేసయ్య రక్తం త్రాగినప్పుడు మనకి అన్ని అధికారాలు వచ్చినాయి. యేసయ్య రాజ్యం వచ్చింది. యేసయ్యని గణపరిచే రోజు వచ్చింది. మనం అందరూ కూడా వారి కొరకు ప్రార్థన చెయ్యాలి. వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు కూడా నిత్య జీవానికి నడిపిస్తారని దేవుడు ఈ పాఠం చెప్తున్నాడు. దేవా నన్ను కరుణించు, మనుష్యులు మమ్మల్ని మింగవలనున్నారు, వాళ్ళకి తెలియదు. వాళ్ళకి తెలియదు కాబట్టి యేసయ్య శిలువ మీద ఏమన్నాడంటే, మీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు కాబట్టి క్షమించు ప్రభు అన్నాడు. అందుకు దేవుడు ఏమంటున్నాడు, దుష్టుడు మరణం పొందుట నాకు ఏమాత్రం ఇష్టం ఉండదు. తన ప్రవర్తన దిద్దుకోవాలంటే మీరు వారి కొరకు ప్రార్థన చెయ్యాలి. వారు హింస పెట్టినప్పుడు మీరు ప్రార్థన చెయ్యాలి. వారు బాధ పెట్టినప్పుడు ప్రార్థన చెయ్యాలి. మీరు ప్రార్థన చేస్తే వారు రక్షించబడతారని ఒక చట్టం తీసుకొచ్చాడు. పాతాళలోక ద్వారములు నిలవ నెరవని చెప్తున్నాడు. ఏంటి? మనం ప్రార్థన చేస్తే పాతాళలోకం ద్వారాలు నిలవ నెరవని చెప్తున్నాడు. అందరూ అంతటా మారు మనసు పొందుతారని చెప్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మాతో ఉన్నావు తండ్రి, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్య జీవం గలవాడు అన్నాం. నీ శరీరం తండ్రి, నీ శరీరం తింటున్నాం, నీ రక్తం త్రాగుతున్నాం నాయనా, మేము నిత్య జీవం గలవాళ్ళు అయ్యా. మేమైతే నిత్య జీవం గలం, కానీ వారి కొరకు ప్రార్థన చెయ్యాలి. అందరూ అంతటా మారు మనసు పొందాలి. మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానన్నావు నాయన, నీకు స్తోత్రాలు అయ్యా. వారి కొరకు ప్రార్థన చేస్తే వారు విడుదల పొందుకుంటారు, వారు రక్షణ పొందుకుంటారు. వాళ్ళు కూడా అధికారం యేసయ్య రాజ్యంలో నిత్య జీవానికి వారు కూడా నడిపించబడతారు. తండ్రి, ఈ సత్యం తెలియక ఎంతో మంది నశించిపోతున్నారు అయ్యా. వారి కొరకు ప్రార్థన చేయడానికి మా అందరి మనసులు సిద్ధపరచండి. మీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాం తండ్రి.
ప్రార్థన చేసుకో.
ఆమేన్.
అట్టే అందరూ.